అమ్మో ఎనభై రూపాయల కిలో భయపడతాడు, తినడు. అదే నలభై రూపాయలకు వచ్చిన బియ్యం తింటాడు, ఆసుపత్రికి పోతాడు. ఈ మట్టిని పాడు చేయకోకుండా మట్టిని ఆవు కడుపులో ఎండుగడ్డి తిని పచ్చిగడ్డి తిని ఆ పేడ మూత్రం బయటకు వదిలినప్పుడు అది మనం తాకినా పూసుకున్న సువాసన వస్తుంది.
హ్మ్. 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 Hi hello welcome back to Explore with Umesh. Friend, మనం ఇప్పుడు శ్రీ సత్యసాయి జిల్లా సీకేపల్లి మండలం బసంపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు మనతో పాటు నేచురల్ ఫార్మింగ్ చేస్తున్న రైతు నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. గ- గత వీడియోలో చూసినట్టుగా అతను వరి పంట సాగు చేశారు కదా, ఆ వరి పంట ఈరోజు కటింగ్ చేశారు. ఆ వరి పంటలో రెండు రకాల వడ్లు అనేది వేశారు. అదే ఒకటి నాటి రకము, ఒకటి హైబ్రిడ్ రకము. ఆ వరి పంట ఎలా వచ్చిందో రైతు నాగరాజు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం. అదే మీరు గత అదే మూడు సం మూడు నెలల క్రితము వరి పంట సాగు చేసినారు కదా, అది ఇప్పుడు ఆ, ఈరోజు మార్నింగ్ కటింగ్ అయిందంట. ఇప్పుడు అది ఎట్- ఎట్లా అంటే ఏ ప్రకారంగా వచ్చింది?
ఇప్పుడు మన దేశీ విత్తనాలు మెయిన్ ఇంపార్టెంట్ మనకి వరిలో అనేది.
ఆ, ఆ,
ఈ దేశీ విత్తనాలు మనం వేయడం వల్ల మనకేమవుతుందంటే రోగ నిరోధక శక్తి తట్టుకుంటుంది, మనిషికి రోగం లేకుండా చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఏదైనా కానీ దేశీ విత్తనం అంటే ఒకప్పుడు మనకి దేశీ విత్తనం అంటే మన దేశం ప్రదేశంలో పండించిన విత్తనాలు అంటాం, లేదా ఒక నాటి విత్తనాలు, వెనకటి విత్తనాలు అని.
ఉమ్,
ఇలాంటి విత్తనాలు అవి ప్రకృతి సృష్టి సృష్టించబడినవి.
ఉమ్.
అవి మనకి రోగం లేకుండా చేస్తాయి. ఆ మొక్కకు కూడా రోగం రాకోకుండా నివారించుకుంటాయి తనంతకు తనే ఆ విత్తనమే.
ఇత్తనమే. ఆ,
అలాంటి విత్తనం మనం ఇప్పుడు రత్న చూడని వేసాం.
ఉమ్, అవునవును.
మీకు లాస్ట్ టైం కూడా మీరు వీడియో తీసుకున్నారు, అది ఈరోజు కూడా హార్వెస్ట్ చేశాను.
ఆ,
ఈ విత్తనం వల్ల ఏమవుతుందంటే మనము ఇది మనం తీసుకునేటప్పుడు కూడా శరీరానికి తక్కువ బియ్యం తీసుకుంటాం, ఎక్కువ శక్తి వస్తుంది.
ఉమ్, ఉహు,
అవే కెమికల్ అనుకో వంద గ్రాములు బియ్యం తీసుకుంటాం, ఇవే న్యాచురల్ అనుకో యాభై గ్రాములే తీసుకుంటాం.
ఉమ్.
ఎందుకు ఆ బియ్యం ఎక్కువ తీసుకుంటున్నాం, శక్తి లేదు.
శక్తి లేదు. ఆ,
ఇది తక్కువ తీసుకుంటున్నాం, శక్తి ఎక్కువ ఉంది, ఆకలి కూడా తక్కువ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించదు.
ఉమ్,
అదే కెమికల్ అయితే లోపల అరట, కడుపులో మంట, ఇంకా అవన్నీ చెప్పకూడదు, నానా రోగాలు వస్తాయన్నమాట.
ఉమ్,
అంటే ఆ ఫుడ్కి ఈ ఫుడ్కు తేడా ఏమంటే మనం ఈ దేశీ విత్తనం వేయడం వల్ల మనకేమవుతుంది, ఇక్కడ దిగుబడి తక్కువ అంటున్నారు. అంటే ప్రస్తుతానికి దిగుబడి తక్కువ, ఎందుకంటే రైతుకు తెలియకపోవడం ఒకటి, దానికి ఎంత ఇవ్వాల ఘనజీవామృతం, జీవామృతం, కషాయాలు ఏమి ఇవ్వాలని తెలియక దిగుబడి తగ్గింది.
ఉమ్, ఉమ్,
తెలిసిన వాళ్ళు ఇప్పటికే ఆల్రెడీ ఎక్కువ దిగుబడి తీస్తున్నారు. వరిలో కూడా నలభై యాభై బస్తాలు కూడా తీస్తున్నారు.
ఉహు,
ఇక్కడ అపోహలు అనేది వెళ్ళిపోయినాయి.
ఉమ్,
కానీ ఇక్కడ మనం తెలియని రైతు కూడా మొదట ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినాడు అనుకో, ఇరవై బస్తాలు వచ్చేది పది బస్తాలు వచ్చింది అనుకో, ఇక్కడ రేట్ ఎంత ఉంది, వాల్యూ ఎనభై రూపాయలు ఉంది, అది ఎంత ఉంది, నలభై రూపాయలు ఉంది.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మీరు పండించిన వా- విత్తనం రేటు కేజీ ఎనభై రూపాయలా?
ఎనభై రూపాయలు బియ్యం, కెమికల్ పండిన నలభై రూపాయలు, అవి వంద గ్రాములు తిన్నా మా యాభై గ్రాములు తిన్నా ఈక్వల్ అవుతుంది చూడండి.
ఆహా. ఆ, ఇంటూ ఆ! ఆ! ఆ!
అది ఎక్కువ దిగుబడి వచ్చింది అంటున్నాం కదా, కానీ విషం, ప్రయోజనం లేదు.
ఆ! హ్మ్.
ఇది తక్కువ దిగుబడి వచ్చింది కానీ రేట్ ఎక్కువ పోయింది.
హ్మ్.
కాబట్టి వంద ఇరవై బస్తాలకు వచ్చిన రేటు ఇక్కడ పది బస్తాలకే రేట్ వస్తుంది.
పది బస్తాలు. ఆ!
ఈక్వల్ అయిందా లేదా?
అవును.
ప్లస్ మనం తక్కువ బియ్యం తీసుకున్నా కూడా ఎక్కువ ఎనర్జీ ఉంటుంది.
హుహు.
తక్కువ బియ్యం తీసుకున్నా కూడా ఇక్కడ కూడా ఈక్వల్ అవుతుందా లేదా బియ్యం?
ఆ!
కాబట్టి ఇవంతా ప్రజలకు తెలియదు. అమ్మో ఎనభై రూపాయల కిలో భయపడతాడు, తినడు. అదే నలభై రూపాయలకు వచ్చిన బియ్యం తింటాడు, ఆసుపత్రికి పోతాడు. ఒకవేళ ఆసుపత్రికి పోలేదనుకో, న్యాచురల్గా పల్లెలో ఉన్నాడు ఆసుపత్రికి పోడు అనుకో, కానీ మనకి ఎనర్జీ లేదు, ఫిజిక్ లేదు, అది తెలియదు దానికి.
హుహు. హ్మ్. హ్మ్.
నేనేమో ఆరోగ్యంగా ఉన్నా అనుకుంటాడు, ఎందుకంటే చెమట పుట్టినోడు ఎవడైనా ఆరోగ్యంగా ఉంటాడు.
హ్మ్.
కానీ ఇక్కడ ఎనర్జీ శక్తి రావాలి కదా, వచ్చేది మనకు పదార్థంలో శక్తి.
హ్మ్.
అట్లా బ్యారేజ్ చేసుకుంటే ఇది శక్తి ఎక్కువ ఉంటుంది, నిల్వ ఎక్కువ ఉంటుంది, మనకు రుచి ఎక్కువ ఉంటుంది, ఆకలి తక్కువ ఉంటుంది, అన్ని విధాలు కూడా వాతావరణంలో సమతుల్యత కూడా అన్ని విధాలా లాభదాయకంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ మీకు నిరూపిస్తాం ఇంకా తొందరలో.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలేసినారు నాది?
ఇది నేను ఒక అరవై ఐదు సెంట్లు వేసాను అనమాట.
ఆ! ఎంతవరకు వచ్చింటది?
ఇప్పుడు దాదాపు మనకి ఇప్పుడు అరవై ఐదు సెంట్లకు ఒక పదహైదు బస్తాలు వచ్చి ఉంటుంది.
హ్మ్.
అట్లా మనం ఇంచుమించు వేసుకుంటే ఎకరానికి వేసుకుంటే ఒక ఇరవై ఐదు బస్తాలు వస్తుంది.
హ్మ్. అంటే కెమికల్‌దయితే మనకి నలభై నుండి యాభై ఎకరా
అయితే దీనికి నలభై, అవి కూడా ముప్పై ఐదు, నలభై, యాభై, ఇంకా కెమికల్ తీసే ఎక్స్పర్ట్ ఇంకా మందులు ఎక్కువ వేస్తే అరవై రావచ్చు, దాని ఏం తప్పేం లేదు, దాన్ని కూడా కాదనం మనం.
ఆ! ఆ! హ్మ్.
కానీ ఇప్పుడు నేను వేసిన దాంట్లో అరవై అరవై సెంట్లు అది వేసిండేది మనం,
హ్మ్. అరవై సెంట్లకి ఒక పదహైదు మూటలొచ్చినాయా?
ఒక పదహైదు బస్తాలు అనుకో.
ఆ!
కాబట్టి ఇక్కడ కూడా నే నాది ఇంపార్టెంట్ ఏమంటే దానికి ఒక పిడికడ ఘనజీవామృతం లేదు, ఒక లీటర్ జీవామృతం స్ప్రే లేదు, ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నాకు మనుషులు లేకపోవడం ఒకటి వదిలేసా, ఎందుకంటే భూమి బీడు ఉండకూడదు అని పంట పెట్టాను.
హ్మ్. హ్మ్.
ఆ నీళ్ళు కూడా చెరువు నీళ్ళు వస్తున్నాయి పోతున్నాయి. నేను అస్సలు అక్కడ ఒక అడుగు పెట్టిందే లేదా భూమిలో. నా నీళ్ళు స్టార్ట్ ఎన్ని నాటేసాము, కలుపు తీపిచ్చాము, వదిలేసాము అంతే.
అంటే ఇప్పుడు స్టార్ట్ చేసినామంటే ఎటువంటి లేదు. హుహు.
దానికి జీవామృతం లేదు, ఘనజీవామృతం లేదు, పిచికారీ ఏం చేయలేదు మనం, దాన్ని నీళ్లు కూడా మనం పెట్టింది లేదు.
హ్మ్.
చెరువు నీళ్ళు కదా, ఊట నీళ్ళు పోతూనే ఉన్నాయి అది.
హుహు. హ్మ్. హుహు.
కాబట్టి ఇక్కడ ఏమీ పెట్టకనే కూడా పదహైదు బస్తాలు నాకు అరవై సెంట్లు వచ్చినాయంటే ఆశ్చర్యపోతున్నారు ఎవరు, మా పల్లె వాళ్ళు.
హ్మ్.
అరే ఏం అసలు ముట్టుకోలే, నువ్వు చేయలే, మేము మందులు కొడుతున్నాం, మరి ఎందుకు మీరు వాళ్ళు చేయలేదంటే వాళ్ళకి ఒక చిప్పు ఉండాలి, అనుమతి ఉండాలి.
హ్మ్.
అంత బిరింగ రారు. కొన్ని అనుమానాలు, ప్లస్ ఒకరికి సహకారం లేకపోవడం, దాని విషయం ప్రకృతి వ్యవసాయం తెలియకపోవడం, చేయడానికి చాలా సమస్యలు చాలా ఉన్నాయి.
హ్మ్.
సహనం లేకపోవడం, సహకారం లేకపోవడం, సంపూర్ణంగా తెలియకపోవడంతోనే ప్రజలు ఎందుకు మారలేదంటే టైం పడుతుంది.
ఆ!
మనం తొందరగా టైం పడుతుందంటే అనుమతి లేనిది ఎవడు లోపలికి రాకూడదు. చదువుకున్నోనికి ఉద్యోగం ఇచ్చారు, చదువులేనికి ఇస్తారా? మరి ఆలోచించినోనికే కదా ఇక్కడ మనం చేసిన ప్రాజెక్టు, ఆలోచించిన వారికి ఎట్లా వస్తుంది?
ఆ! ఆ!
అట్లా ఆకలి కొన్నోనికే కదా అన్నం పెట్టేది. మరి ఆచరించిన వాడు ఏమడుగుతాడు మనం నుంచి ప్రకృతి వ్యవసాయం అడగలేడు. టైం పడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎంతమంది మారినారు, ఎన్ని ఊర్లు మారినాయి కాదు ఇంపార్టెంట్. మనం ఎంత మంచి పని చేసామని మేము ఇప్పుడు చూపించినప్పుడు నెక్స్ట్ మీ ఆరోగ్యాల పతనమై మీకు రైతుకు పెట్టుబడులు పెట్టి మీకు ఆదాయం లేనప్పుడు, ఆత్మహత్యలు చేసుకుంటున్నప్పుడు, వదిలేసి వెళ్ళిపోవడం, వలసలు పోవడం జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు వచ్చేసింది, అందరికీ తెలిసిపోయింది.
హ్మ్.
ఇంకా నేచురల్ ఫార్మింగ్ అంటే It's very important.
హ్మ్.
మేము కూడా చెప్తున్నాం, దిగుబడులు కాదు ముఖ్యం, మట్టి సారం దిగజారిపోకూడదు, మనిషి ఆరోగ్యం దిగజారిపోకూడదు, పర్యావరణం దిగజారిపోకూడదు, ప్రకృతి అంతా వినాశనం, జీవ వైవిధ్యం అంతా దిగజారిపోకూడదు.
హ్మ్. హ్మ్.
కెమికల్ వేస్తే అన్ని నాశనం అవుతాయి, న్యాచురల్గా చేస్తే ఉత్పత్తి అవుతాయి, పెరుగుదల అవుతాయి.
హ్మ్.
అదే మీకి మీ దగ్గరకొచ్చి నాటి విత్తనాలు కావాలా నాకు, నే నేను కొనుక్కుంటాను, నెక్స్ట్ టైమ్ నేను ఏసుకోవాలా పైరు అనుకుంటే వాళ్ళకేమన్నా ఆ!
దండిగా దండిగా ఉన్నాయి, ఎక్కడ చూసినా ఉన్నాయి విత్తనాలు, ఎవరికి కావాల్సినా ఉన్నాయి, ఇబ్బంది లేదు.
ఆ! ఆ! ఆ!
ఇంకా ఈరోజు ఒక విత్తనం వేస్తే నూరు విత్తనాలు అవుతుంది కదా, ఎక్కడ పోతాయి ఇంకా?
హ్మ్.
ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది ఇంకా పల్లెల్లో ప్రకృతి వ్యవసాయం గురించి.
హుహు. ఇప్పుడు మీరు అరవై సెంట్లులో నాటినారంటున్నారు కదా వరి. ఇప్పుడు మీకు మొత్తం ఎంత ఖర్చయిండొచ్చు? అరవై సెంట్లకు గాను?
నేను దాని ఖర్చు రాసి పెట్టాను, అందుకే మీకు కొన్ని నిజాలు చెప్పాలా.
అంటే సుమారుగా ఎంతుండొచ్చు?
ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై వేలు ఉంటుంది, అరవై సెంట్లకి ఇరవై వేలు ఉంటుంది.
అరవై సెంట్లకు. అంటే ఖర్చు ఏమేమంటే?
అంటే ఇప్పుడు హార్వెస్టింగ్ కాకుండా హార్వెస్టింగ్ చేసుకుంటే ఒక ఇరవై ఐదు వేలు అవుతుంది, అరవై సెంట్లకి ఇరవై వేలు అవుతుంది.
ఆ! ఆహా! ఆహా! ఇప్పుడు అంటే ఖర్చు ఇరవై వేలు అంటారా? ఏమేమి ఖర్చు పెట్టినారు అందులో?
మనము నాట్లు వేయడానికి సీడ్స్ తెచ్చాం ఫస్ట్లో.
ఆ! ఆ!
రత్నచూడు అనేది కిలో వంద రూపాయలు, ఇరవై కిలోలది, అదంతా రెండు వేలు.
ఆహా! హ్మ్. హ్మ్.
మళ్ళీ నాట్లు వేయడానికి ఒక మూడు వేల రూపాయలు, కలుపు తీయడానికి ఒక ఆరు వేల రూపాయలు, ట్రాక్టర్కు దుక్కి చేయడానికి అంటే మాది దుక్కి రొంత కలుపు ఎక్కువ ఉండడం వల్ల పదివేల రూపాయలు అయింది.
హ్మ్. హుహు. హ్మ్.
అది నేను చాలా రెండేళ్ళ నుంచి పంట పెట్టకపోవడం వల్ల అట్లా జరిగింది.
బీడు భూమి ఉండడం వల్ల?
బీడు భూమిలాగా జరిగింది అది, ఎందుకంటే గట్టిగా ఉంది అట్లా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అన్ని ఖర్చులు వేసుకుంటే ఇరవై ఐదు వేలు వస్తాయి.
ఇరవై ఐదు వేలు. అది ఇంకొకటి ఇప్పుడు నా ఇప్పుడు నేచురల్‌గా పండించినారు కదా మీరు. ఆహ్, ఇప్పుడొచ్చిన వడ్లని బియ్యం తయారు చేసి ఎ ఎక్కువగా ఎక్కడికి పంపిస్తా ఉంటారు? ఇప్పుడు
ఎక్కువ మామూలుగా ఇప్పుడు నేను నా జీవితం అంతా అరవై సెంట్లు మేమే తింటాం, మా ఫ్యామిలీనే తింటాం, బయట కొనం బియ్యం.
ఆహా! ఆ!
నా జీవితం అంతా చిన్నప్పుడు కెమికల్ అప్పుడు కూడా, ఇప్పుడు కూడా అవే తింటాం మేము.
ఆ! ఆహా! ఇప్పుడు మీరు బయటకి అమ్మేదే లేదా అసలు?
మేము కొనే లేదు లేదు బయటకు అమ్మేది లేదు, ఇంకా మనకు మనకే సరిపోతాయి కదా.
హ్మ్.
అయితే మనకు ఉన్నది అరవై సెంట్లు కూడా సరిపోతుంది, ఇంకా ఎక్కువ ఎకరాలు వేసిన వాళ్ళు ఇంకా బయటకు అంతకి విరివిగా దొరుకుతాయి కదా, అందరికీ దొరుకుతాయి.
హుహు. హ్మ్. ఒకవేళ బయట ఎవరికన్నా కావాలంటే ఏమన్నా ఇచ్చే అవకాశాలు?
మనమే మన రైతులు, మన గ్రూప్ ఉంది కదా ప్రకృతి వ్యవసాయం గ్రూప్, మన రైతులు చేస్తున్నారు కదా, బ్రహ్మాండంగా దండిగా మీకు అక్కడి నుంచి ఇప్పిస్తాం, మీకేం ఇబ్బంది లేదు, మా దగ్గరే కావాల్సిన అవసరం లే.
ఆ! ఆ! ఆహా! ఆ! ఇప్పుడు మార్కెట్‌లో నేచురల్‌ది ఎక్కువనే రేటు పలుకుతా ఉందా?
ఎక్కువ ఉంది కదా, ఎనభై నుంచి వంద రూపాయలు దాకా ఉంది.
ఆ!
చెప్పాం కదా ఇందాక మీకు, రేటు ఎక్కువ ఉందని మీరు భయపడద్దండి.
ఆ!
పేదలు కావచ్చు, సాహుకారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
హ్మ్.
దీంట్లో మనము నూరు గ్రాములు తినే అన్నం ఇది యాభై గ్రాములు తింటాం, ఆకలి ఎక్కువ ఉంటుంది, ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? బియ్యం కూడా నలభై రూపాయలకి ఎనభై రూపాయలు ఈక్వల్ అవుతుంది.
హుహు.
అబ్బో ఎనభై రూపాయలని భయపడుతున్నారు, తప్పది.
హ్మ్.
అందుకే మేము వివరంగా చెప్తున్నాం కదా
హుహు. ఇప్పుడు మీరు ఎటువంటి పెస్టిసైడ్స్ ఇప్పుడు మామూలుగా అదేదో తెల్ల పురుగు ముట్టి, అదే ఏదో పురుగు ముట్టి కాండం అనేది మొత్తం అంతా తెల్లగా అయిపోతది. ఇప్పుడు దాన్ని మీరు ఎలా ని నిర్వహిస్తారన్న?
మీకు. మీకు నేను ఇంతవరకు దాన్ని అసలు ఏ పెస్ట్ కంట్రోల్ కూడా స్ప్రే చేయలే.
హ్మ్.
న్యాచురల్గా అంటే నిరోధ శక్తి దానికి ఏది కూడా రాదు, ఏ పురుగు కూడా రాదు.
ఆహా! ఇప్పుడు దానివల్ల ఏమ అది ఆ!
ఒకవేళ పురుగు వచ్చిందనుకో, percentage five percent or ten percent damage, అది మనకు నష్టం కాదు అది, అంతే కదా.
హ్మ్. అంటే ఆ మొక్కొక్కటి డ్యామేజా? ఆహా!
మళ్ళీ ఇంకొక మొక్కకు రాదు. పురుగు కూడా ఏమి ఎక్కువ తిందు, percentage five percent ten percent ఈ జీవ వైవిధ్యం అనేది దాన్ని అటాచ్ చేస్తుంది, దానికి ఆకలి తీరాలి కదా, జీవ వైవిధ్యం అది కూడా ఒక పని చేస్తుంది.
హ్మ్.
కానీ అపోహలకు వచ్చి మందు దానికి ఒక పురుగు వచ్చిందని అన్నిటికీ మందు కొడతారు.
హ్మ్.
దీనికి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. నీకు జ్వరం వస్తే నేను ఎందుకు మాత్ర వేసుకుంటా,
హ్మ్.
ఇంట్లో అందరూ జ్వరం వచ్చి మాత్ర వేసుకుంటారా? ఇంపాసిబుల్ కదా. ఏదో ఒక కర్రకు రోగం వస్తే ఒక కర్రకు పురుగు వస్తే దానికంతా మందు కొట్టాలా? అనవసరం కదా కెమికల్ కొట్టడం.
హ్మ్.
అట్లా అసలు నేను ఏమీ కొట్టలే కదా.
హ్మ్.
ఇంకా కొడితే కూడా ఏమవుతుందంటే ఇప్పుడు నేను ఏమీ ఇవ్వలేదు కాబట్టి పదహైదు బస్తాలు అనుకున్నాను, దాంట్లో బరువు పెరుగుతుంది, బరువు శాతం, ఇంకా ఎనర్జీ శాతం కూడా పెరుగుతుంది.
హ్మ్.
ఏమి నేను ఇచ్చే నవధాన్యాల కషాయం, పిప్పాక కషాయం, పిండి కషాయం ఇవన్నీ ఇచ్చినా అనుకో ఇంకా ఎనర్జీ పెరుగుతుంది, దిగుబడి కూడా పెరుగుతుంది.
హ్మ్.
ఇంకా ఏమీ ఇవ్వలేదు కదా. మరి ఇప్పుడు పురుగు ఏడన్నా మీరు ఏమైనా కనిపెట్టారు? నా దాంట్లో పురుగు ఏమైనా కనిపెట్టారు ఇప్పటివరకు నా నెలలో?
అదే. ఆ!
రాదు, దగ్గరకు కూడా రాదు. వచ్చినా కూడా ఏం చేయదు. ఏం చేసినా percentage five percent or ten percent మనం కూడా జీవ వైవిధ్యానికి ఇవ్వాల్సిందే, భయపడకూడదు.
హుహు.
అది ఆటోమేటిక్గా జీవ వైద్యం కూడా పనిచేస్తుంది కదా, దాన్ని కూడా కూలి ఇవ్వాలి కదా మనం.
హ్మ్. అదే ఇంకొక విషయము మీ దగ్గర అదే ట్రైన్ చేసుకోవాలంటే ఏదో రోజు డైలీ అదే జూమ్ మీటింగ్స్ అట్లా నిర్వహిస్తారంట. దానికి ఏమన్నా అంతకు?
ఇప్పుడు అది మనకి మనం ఏం చేసామంటే రైతుకు ఇన్ని రోజులు ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు శిక్షణ ఇచ్చేవాళ్ళం ఈ వ్యవసాయం గురించి వ్యవసాయం గురించి.
హ్మ్. తోటలోకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఆ!
కానీ ఇప్పుడు నేనేం చేశానంటే డైలీ కాన్ఫరెన్స్ పెడుతున్నా నైట్ seven thirty to eight thirty ప్రతిరోజు.
ఆ! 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 ఆ!
ఎందుకు మనం ఊరికే సింపుల్గా ఇప్పుడు మట్టిలో విత్తనం ఎప్పుడు వేయాలా, నీళ్ళు ఎంత పెట్టాలా, ఘనజీవామృతం ఎంత ఇవ్వాలా, కషాయం ఎట్లా చేయాలనేది చెప్పేస్తాం సింపుల్గా. వన్ అవర్లోనే చెప్తారు క్లాస్. ఇప్పుడు ఇంతకుముందు వన్ డే చెప్తా అంటే ఇప్పుడు వన్ అవర్లోనే చెప్తా.
హుహు. అంటే ఎక్స్‌పీరియన్స్ ఉండడం వల్ల మనకట్లా చెప్తున్నాము.
ఎక్స్పీరియన్స్ వేరు.
ఆ!
ఇక్కడ ఏమంటే రైతుకు ఎక్కువ సబ్జెక్టు డిస్టర్బ్ చేయకూడదు.
ఆ!
నేను చెప్పింది నువ్వు పంటలో ఏ పంట పెడుతున్నావు ఆ విత్తనం వేసి ఘనజీవామృతం ఎంత వేయాలా, ఎలా వేయాలా, ఎప్పుడు వేయాలా, ఏం చేయాలనేది వివరణ ఇస్తాం.
హ్మ్.
మళ్ళీ పిచికారి ఏ రోజు చేయాలా ఎట్లా అనేది ఊరికి వన్ అవర్లోనే ఇస్తాం.
హ్మ్.
చాలా షార్ట్లీగా ఉంటుంది.
హ్మ్.
మీరే చూస్తారు రాబో దినాల్లో.
హ్మ్.
వన్ డేది వన్ అవర్లో తీసుకొచ్చా.
హ్మ్.
ఇంకా నైట్ కాన్ఫరెన్స్లో డౌట్లు వస్తాయి కదా, డౌట్లు కామన్ ఎవరికైనా వస్తాయి డౌట్లు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ రోజు ఇచ్చిన ఇచ్చిన వస్తాయి, ఒక రోజు ఇచ్చిన వస్తాయి, మెమరీలు అంతా పెట్టుకుంటారు కదా.
అవునవును.
డైలీ ప్రతి సందేహానికి సందేశం ఇస్తుంటాను, చాలా సింపుల్గా ఇస్తుంటాను.
హ్మ్. ఇప్పుడు దానికేమన్నా ఇప్పుడు జాయిన్ కావాలంటే ఎట్లా జాయిన్ అవ్వాలది?
అదేం లేదు, నీకు లింక్ ఊరికే నాకు మీ వాట్సాప్లో నా మీ అడ్రస్ కానీ మీ పేరు కానీ నాకు పెట్టినారనుకో, ఇమ్మీడియట్లీ మీకు లింక్ వచ్చేస్తుంది.
ఆ! ఆహా! అంటే గ్రూప్‌లో యాడ్ చేయగానే యాడ్ చేస్తారు.
ఏం గ్రూప్లో యాడ్ ఏం లేదు, ఊరికి వాట్సాప్లో హాయ్ అని పెడితే కూడా నీకు వచ్చేస్తాను ఆ లింకు.
గ్రూప్‌లో ఆహా! డైలీ అదే లింకే.
అదే సేమ్ డైలీ అదే లింక్ ఉంటుంది, లింక్ మారదు.
ఆహా! ఆ! ప్రతిరోజు వన్ అవర్.
నువ్వు మర్చిపోయి అయ్యో నా దగ్గర లింక్ లేదు అన్నకు ఫోన్ చేయాలని అవసరం లేదు, ఊరికే హాయ్ అంటే నీ నీ ఇంటికి వచ్చేస్తుంది, నీ ఇంటికి వచ్చేస్తుంది, ఆటోమేటిక్ సిస్టమ్ అది.
మెసేజ్ పెట్టేస్తది. ఆహా! ఆహా! ఓన్లీ ప్రతిరోజు వన్ అవర్.
ప్రతిరోజు వన్ అవర్ ఉంటుంది.
ఆ!
ఇంకా వీలైతే రాబో దినాల్లో టూ అవర్స్ కూడా ఇస్తా క్లాస్. ఎందుకంటే ఇప్పుడు వన్ అవర్ జనం లేరు, నిజం తెలుసుకునే వాళ్ళు కూడా లేరు కాబట్టి వన్ అవరే.
ఆ!
ఇంకా టూ అవర్స్ ఇస్తా, త్రీ అవర్స్ ఇస్తా, నైట్ టైం అర్ధరాత్రి వరకు ఇస్తాం.
ఆ! ఇప్పుడు మీ ప్రకృతి వ్యవసాయం ద్వారా మీ స్టూడెంట్స్ అనేవాళ్ళు ఉంటారు కదా!
ఎందుకంటే మన
ఆల్‌మోస్ట్ ఎంతవరకు ఎంతమంది నేర్చుకొనింటారన్న మీ దగ్గరకొచ్చి?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మా దగ్గర నేర్చుకునేది వేరు,
ఆ!
సహనం ఉండాలా, మేము చెప్పిన సబ్జెక్టు తూచా తప్పకుండా పాటించాలి, దాంట్లో సహకారం ఉండాలి, కనీసం ఆ వ్యక్తికి ఒక సపోర్ట్ ఉండాలి. అట్లా మళ్ళీ సంపూర్ణంగా సబ్జెక్ట్ తెలుసుకోవాలి.
హ్మ్.
సంపూర్ణంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు నా దగ్గర, డైలీ కాన్ఫరెన్స్ జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మేము సింపుల్గా ఏం చేస్తున్నాము, ఒక నియోజకవర్గానికి ఒక రైతును సెలెక్ట్ చేస్తున్నాం.
హ్మ్.
ఇంతమంది ఉంటారు, కొంతమంది సహకారం లేక, సహనం లేక, సంపూర్ణంగా తెలుసుకోలేక ఈ విధంగా రకరకాలుగా మన దగ్గరికి వస్తుంటారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఇప్పుడు మొదలు పెట్టడానికి కష్టం అవుతుంది.
హ్మ్.
కనీసం అంటే నలుగురు మనుషులు ఉండాలి వ్యవసాయంలో.
హ్మ్. హ్మ్. ఎక్కడి దాకా ఉన్నారన్న మీ స్టూడెంట్స్ అంటే ఎక్కడెక్కడ?
ఇప్పుడు ఏపీ స్టేట్, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాలు కూడా ఉన్నారు.
మొత్తం అంతా.
మూడు రాష్ట్రాలు ఉన్నారు.
ఆహా! వాళ్ళ దగ్గర నుంచి ఎ- ఎటువంటి రూపాయి కూడా మీరు తీసుకోరు అస్సలు?
డబ్బులు తీసుకోం, డబ్బులు తీసుకోం. మేము ఇంతకుముందు శిక్షణ ఇచ్చినప్పుడు వాళ్ళకి వచ్చిన భోజనాన్ని పెడతంటే టూ హండ్రెడ్ తీసుకుంటాం.
ఆ!
ఇప్పుడు అట్లా కాకోకుండా లేదు లేదు అట్లేం ఉండదు, అట్లేం ఉండదు, ఫీజులు గీజులు ఏమి ఉండదు.
ఆన్‌లైన్‌లో కాబట్టి ఎటువంటి మనీ చార్జ్ చేసేది లేదు. ఆహా! ఆ!
కాకపోతే అందరం కలిసి ఒక రైతులు మార్కెటింగ్ కోసము ప్లాన్ చేస్తున్నాం.
ఆ!
ఆ రైతు ప్రకృతి సామ్య వ్యవసాయం అని ఒక పర్మనెంట్ గ్రూప్ చేసాం.
ఆ!
ఆ పర్మనెంట్ గ్రూప్లో ఒక సభ్యత్వం అని ఒక వెయ్యి రూపాయలు పెట్టాం.
హ్మ్.
ఎందుకంటే మేము ఎక్కడైనా తిరగడము చేయడము ఇవన్నీ చేస్తుంటాం, కార్యక్రమాలు చేయడం.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎవరైనా డబ్బులు రైతులకు చేతగాని రైతులు డబ్బులు ఇవ్వలేరు, వాళ్ళకి అన్నదానం చేయాలి, మైక్ పెట్టాలి, చైర్లు ఇవ్వాలి, అకామిడేషన్ కల్పించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా దానికి డొనేషన్ కోసం ప్రకృతి సామ్య వ్యవసాయం అని ఒక సభ్యత్వ కోసం వెయ్యి రూపాయలు వసూలు చేస్తాం.
ఆహా!
అది ఇష్టం ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు.
ఆహా!
అది నేను నా భారతీయుని, నేను నా రైతుని కాపాడుకోవాలి అనే దానికి నీ వంతుగా సభ్యత్వం ఇవ్వచ్చు.
ఆ! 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 ఆహా!
లేకపోతే అన్నదాతలను గ్రూప్ ఉంటుంది మళ్ళీ టెంపరీ, దాంట్లో జాయిన్ కావచ్చు, No problem.
ఆ! అవును. ఆహా! ఆ! ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు వేరే ఇప్పుడు నీ స్టూడెంట్ ఎవరన్నా ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యి వాళ్ళు అతను పండించుంటారు న్యాచురల్‌గానే. ఇప్పుడు అతను పంట అమ్ముకోవాలా. కానీ ఇప్పుడు లోకల్‌లో అమ్మితే లోకల్‌లో అంత రేట్ అనేది పోదు. ఇప్పుడు మీరు ఎనభై రూపాయలు చెప్తున్నారు, ఎనభై రూపాయలు బియ్యం పోవాలంటే మన లోకల్‌లో పోవు.
నిజం నిజం.
ఇప్పుడు మీ దగ్గర నుండి ఏమైనా సపోర్ట్ ఇచ్చి వాళ్ళ సేల్ అనేది అమ్మడం కానీ ఏమైనా చేస్ చేయగల అవకాశాలు ఉంటాయా మీ దగ్గర ఉంటే?
అవును అవును. ఎట్లంటే నేను చెప్పిన పద్ధతిలోనే పండించాలి.
ఆ! హ్మ్.
రైతుకు ఆదాయం, ప్రజలకు ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలం, ఈ మూడు ఉండాలి.
హ్మ్. హ్మ్.
నేను చెప్పిన సబ్జెక్ట్లోనే చేయాలి, మా గ్రూప్లోనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
నేను చెప్పినట్లు చేసినప్పుడు నేను బయట కూడా నేను కూడా సపోర్ట్ చేస్తున్నా. ఇప్పుడు రైతులకి ఎనభై రూపాయలు కిలో బియ్యం అమ్మిస్తున్నాను.
హ్మ్. హుహు.
ప్రతిదీ ఏం పండిస్తే ప్రతిదీ కూడా నేను సపోర్ట్ చేస్తున్నాను.
హ్మ్.
కానీ నేను చెప్పినట్లు ఉండాలి సబ్జెక్ట్ ప్రతి ఒక్కటి.
ప్రతి ఒక్కటి. ఆ!
అట్లుంటేనే నేను సపోర్ట్ చేస్తాను. క్వాలిటీ ఫుడ్ మంది చాలా క్వాలిటీ ఉంటుంది తప్పకుండా.
హ్మ్. హుహు. ప్రతి ఒక్కటి మీరే చూసుకుంటారు.
మేమే చూస్తాం, మేమే సప్లై చేపిస్తాను.
ఆహా!
అందరికీ అడ్వర్టైజ్ ఏంటి నేనే చేస్తున్నా కదా బియ్యం.
ఆహా! మొత్తం అంతా.
నన్ను అడిగిన వాళ్ళందరికీ బియ్యం నేను అక్కడి నుంచి పలానా నెంబర్, వాళ్ళ రైతు నెంబర్ ఇస్తా, వాళ్ళ వాళ్ళే ఫోన్పే చేసుకుంటారు, వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేసేస్తారు.
ఆహా! ఈ నేచర్ ఫామ్‌లోకి దిగినాను. ఇప్పుడు ఎక్కువ కష్టం ఈ రోజు వచ్చింది అనే రోజు ఏదన్నా ఉందా?
మేము తెలియనప్పుడు ఈ జీవామృతం అనేది చేసుకోవడము ఎట్లా ఫిల్టర్ చేసుకోవాలా, దాన్ని చెట్టు చెట్టుకు ఎట్లా ఇవ్వాలా అనేది అప్పుడు చాలా కళ్ళలో నీళ్ళు వచ్చాయన్నమాట.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఇంత కష్టంగా ఉంది, నాకే ఇంత కష్టం ఉన్నప్పుడు ఏమీ తెలియని వాడు ఎట్లా చేస్తాడు, నష్టపోతాడు కదా, కష్టపడలేడు కదా, ఇంపార్టెంటే కదా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు దాన్ని చాలా జీవామృతాన్ని ఎలా వదులుకోవాలనేది చాలా సింపుల్గా తీసుకొచ్చాము.
హ్మ్.
ఒక పది లీటర్ల జీవామృతం, పది లీటర్లు నీమాస్త్రం, ఒక లీటర్ పెరుగు,
హ్మ్. హ్మ్.
ఈ తమలపాకులు, ఇలాంటిది ఒక కషాయం తీసుకొచ్చాం అనమాట. దాన్ని ఇంతకుముందు స్ప్రే చేసాం, పురుగుల కోసమే స్ప్రే చేయాలని ప్లాన్ చేసాం.
హ్మ్.
కానీ ఇప్పుడు డ్రిప్పులోనే వదలడానికి ప్లాన్ చేసాం. చాలా సూక్ష్మంగా అతి చెట్టుకు కొట్టాలి, చెట్టుకు కొట్టాలి, కానీ భూమిలో ఇచ్చినప్పుడు కూడా గ్రోత్, చెట్టు కూడా కొట్టాల్సిన అవసరం లేదన్నట్లు ఉంటుంది.
అంటే చెట్టుకు కొట్టకుండా ఓన్లీ వాటర్. ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు బాడీలో ఎనర్జీ ఉన్నప్పుడు ఇంకా పైన నీకు కొట్టాల్సిన ఏంది అవసరం లేదు కదా ట్రీట్మెంట్.
హుహు. హ్మ్. హ్మ్.
బయట ట్రీట్మెంట్ ఓన్లీ స్నానం చేస్తే చాలు అన్నట్లు ఉంటుంది.
ఆ! అవునవును.
బయట ఏం మర్దన్ గిర్దన్లు జిమ్ములు గిమ్ములు <laughs> అవసరం లేదు, బాడీలో ఫిజిక్ ఉన్నప్పుడు అట్లాగా తయారు చేసాం.
ఆ!
చాలా సింపుల్గా. ఇప్పుడు నేను పడిన కష్టంలో అది చెప్పకూడదు, చాలా సులభంగా ఉంటుంది వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం.
హ్మ్. హుహు.
రసాయన వ్యవసాయంలోనూ కష్టం ఉంది యాజ్ it is, ప్రకృతి వ్యవసాయంలోనూ కష్టం ఎట్లుంది సేమ్ అట్లనే ఉంటుంది.
హుహు.
ఎక్కడ కూడా మనసుకు ఇబ్బందికరంగా ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది.
హుహు. హుహు. అదేవిధంగా మీరు కర్ణాటక, తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర చుట్టుపక్కలంతా మొత్తం తిరిగింటారు కదా! ఇప్పుడు పే పదమూడేళ్ళ ఎక్స్‌పీరియన్స్ మొత్తం అంతా మీరు ప్రతి ఒక్క స్టేట్, ప్రతి ఒక్క ఊరు అనేది తిరిగింటారు. ఈ నాలుగు, ఐదు స్టేట్స్‌లో అంటే గర్వంగా అనిపించిండే రోజు ఏమన్నా ఉందా?
అవును. గర్వంగా అంటే ఇప్పుడు యాక్చువల్గా రియల్గా ప్రతిరోజు మనం చేస్తున్న పని ఏమంటే ఈ మట్టిని పాడు చేయకోకుండా మట్టిని ఆవు కడుపులో ఎండుగడ్డి తిని పచ్చిగడ్డి తిని ఆ పేడ మూత్రం బయటకు వదిలినప్పుడు అది మనం తాకినా పూసుకున్నా సువాసన వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే కర్మాగారంలో డిఏపి యూరియా కర్మాగారంలో డిఏపి యూరియా పొటాస్ తీసుకొచ్చినవన్నీ అది మంచిదయ్యి కర్మాగారంలోకి విషతుల్యమే బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది స్మెల్ నోట్లోకి వేసుకున్న ఇబ్బందికరమే, బయట వాసన చూసిన ఇబ్బందికరమే. ఇంత గ్రేడు ప్రకృతి వ్యవసాయంలో ఇది మనం కనుగొన్నామనేసి గర్వంగా అసలు అసలు తలెత్తుకొని అది ఇప్పుడు ఇప్పుడిప్పుడే మాకే ఎంత ఎనర్జీ ఉందంటే రోజు నిత్యం రైతులకంతా ఎట్లా అందించాలని తహతహలాడుతున్నాం.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
మీదే లేట్ ఇంకా మీ ఛానల్ మీడియా ఒక ఐడియా ఉంటే జీవితం ఎట్లా మారిపోతుందో ఒకే ఒక మీడియాతోనే ప్రపంచాన్ని మార్చచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా ఈజీ.
అవును.
నేను పోయి పల్లెల్లో తిరగాల్సిన అవసరం లేదు, నీ వీడియో పోతే చాలు, నువ్వు నాకు హాయ్ అని పెడితే చాలు, నా ఇంట్లో నేను ఫోన్ చేసి వ్యవసాయం గురించి మాట్లాడేస్తా.
హ్మ్.
చాలా ఈజీ కదా.
ఆ!
ఓకే,
ఓకే అండి. ఓకే అన్న. మా వ్యూవర్స్ కోసం ఇటువంటి సమాచారం ఇచ్చినందుకు చాలా మీకు thanks.
సంతోషం.
ఆ!
మీకు అది భగవంతుడు మీకు ఇచ్చిన వరం, మమ్మల్ని కలవడం.
ఆ! ఆ!
అంత తప్పకుండా అందరూ అన్ని విధాలుగా మన దేశాన్ని మనం కాపాడుకునే సమయం ఆసన్నమైంది.
ఆ!
ఏమి ఒకే ఒక ఆహారమే అంతే కదా, ఒకే ఒక ఆహారంలోనే ఉంది.
అవునవును. హ్మ్.
ఆహారంలో ఏముంది తెలుసా? ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది, ఆయుష్ ఉంది, ఆలోచన ఉంది, ఆదర్శం ఉంది, ఆదరణ ఉంది. చూసావా?
హ్మ్.
ఆహారంలోనే ఇన్ని దాగి ఉన్నాయి. అదే ఆహారం మారిపోతే ఆయుష్ పోతుంది, ఆలోచన పోతుంది, ఆదాయం లేకుండా పోతుంది, ఆదర్శం అనేది లేకుండా పోతుంది, ఒక ఆదర ఆచరణ మంచి పని అనేది లేకుండా పోతుంది, ఆలోచన మారదు. దాన్ని మేము సింపుల్గా ఒక కొటేషన్ పెట్టాం అనమాట.
హ్మ్.
ఆవు ఉంటే వన్ టు ఎయిట్ ప్లస్ అవుతాయి, ఆవు లేకపోతే వన్ నాట్ ఎయిట్ ఆసుపత్రి పోయి అన్నీ అవుట్ అయిపోతాయి అవునా?
హ్మ్. హుహు.
ఒక కొటేషన్ పెట్టాం కదా.
హ్మ్.
ఆవు ఉంటే బెనిఫిట్స్, ఆవు లేకపోతే అన్ఫిట్.
హ్మ్. ఆహా!
ఏ రియల్ ఫ్యాక్ట్ ఇవన్నీ, డైలాగ్ కవిత్వం కాదు ఇది. ఆవు ఉంటే బెనిఫిట్, ఆవు లేకపోతే unfit.
హ్మ్. Unfit.
One nought eight కావాలా, వన్ టు ఎయిట్ కావాలా, ప్లస్ కావాలా, మైనస్ కావాలా?
ఆ!
ఏ చెప్పకూడదు మీకే. మేము చెప్పేదానికి ఆటోమేటిక్గా ఆహారం తినకపోయినా ఒక నేను ఇది చేస్తానే విధంగా రావాలనేది ప్రకృతి వ్యవసాయం ధీమా హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. హుహు. ఓకే అన్న. నమస్తే. Thank you.